వేస్ట్ నా కొడక, ఎంత సత్య హరిశ్చంద్రుడిలా మాట్లాడుతున్నావే, సిగ్గులజ్జ లేదు నీకు. ఏంటి మనం వీడియోలు పెట్టాం కదండి, చాలామంది కామెంట్స్ చేశారనమాట. వాడు మీ అన్నయ్యను, వాడి టోన్ క్లియర్ తెలిసిపోతుందండి వాడు వాళ్ళ అన్నో కాదు అనేసి. వీడేమో వెధ వేషాలు వేస్తే ఎవడండి నమ్మేస్తాడు? వాడు వాళ్ళ అన్నయ్య క్లియర్ తెలిసిపోయిందని అందరేమో కామెంట్ చేసి వీడియోలు చేస్తున్నారనేసి ఈరోజు ఏం చేశాడు, వీడియోయే పెట్టేశాడు. ఏంటి అదేంటది వాళ్ళ అన్న, మా అన్న కాదు, ఇగో అన్న ఒకసారి మాట్లాడు అని అన్నాడు. ఆడేమో మాట్లాడితేనేమో ఆడేమో ఆ టోన్ వినిపిస్తున్నాడు. మరీ అంత ఎదవల్లా కనిపిస్తున్నారా జనాలు మీకు? ఎన్ని రోజులు అనేసి నువ్వు వాళ్ళకి మోసం చేస్తావు, ఎన్ని రోజులు మోసం చేస్తావు? అయిపోయింది నీ ఇది పతనం అయిపోయింది కాబట్టి ఇక మీద నువ్వు ఏమీ చేసుకోలేవు. ఇంకా ఎవరో కామెంట్ పెట్టారంట, ఈ కరిదానికి పొగరెక్కువైంది అనేసి. అవును పెడతారు. మేము మళ్ళీ ఏమంటాడు, మేము ఏం ఫేక్ వీడియోలు చేయడం లేదు, ఎవరిని మోసం చేయట్లేదు, ఏ ఆడపిల్లని ఇది చేయట్లేదు అది చేయట్లేదు అంటున్నాడు. అవునరా, మోసాలు చేయకపోతే నువ్వు పెట్టేదే ఫేక్ వీడియోస్, ఫేక్ చేస్తున్నావు, మరి జనాలు మోసం చేసినట్టే కదా అది, అది మోసమే కదా అయింది. మరి ఎక్కడ మోసం కాలేదని చెప్తున్నావు? నువ్వు చేసే వీడియోలన్నీ మోసగొట్టు వీడియోలు, స్క్రిప్టెడ్ వీడియోలు. ఏంటి మీ ముఖాలు చూస్తేనే తెలుస్తుందిరా ఈజీగా నువ్వు ఎంత అబద్ధం ఆడావో లేకపోతే నిజం చెప్పావో ఏటి చెప్పావో అని. ఒకదాన్ని ప్రూవ్ చేయడానికి ఇంకోటి కవర్ చేసుకొని చెప్తున్నావు. కరిదే అన్నది ఆవిడ తెల్లగా ఉంది, నేను మా ఆవిడకేమో నాలుగు రోజులు ఎండలో నించుంటుంది, నువ్వు నువ్వు వెళ్ళి ఎండలో నించుంటే తెలుస్తుంది ఎండలో నించోగలవా లేదని. ఒరే ఇవన్నీ ఫాల్తు మాట్లాడకరా, ఫాల్తు నా కొడక. ఏంటి నువ్వు పెద్ద ఫాల్తు గడవని అందరికీ తెలుసు. సో మనం ఎందుకు మాట్లాడుతున్నాం, నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే ఇప్పుడు వీళ్ళ కోసం అనేసి. నిన్న వీడియోలు పెట్టాడు, పెట్టిందేమో వాళ్ళ అన్నయ్య టోను సిమిలర్గా అసలు మిక్స్ అవుతుందండి. అందరూ చెప్పారు అనేసి అంటే కొంతమంది అందరూ అనలేదు, ఒకరు ఎవరో ఒకరు డౌట్ పడుతున్నారంటే అనుకుంటారు, ప్రతి ఒక్కరు చెప్పారు అది వాళ్ళ అన్నే, వాళ్ళ అన్న టోనే అది. ఈరోజేమో వీడియో పెట్టాడు, మళ్ళీ ఏమంటాడు, మా అన్న డీమార్ట్కి వెళ్ళాడు డైపర్లు తేడానికి, మళ్ళీ డైపర్లు తేడానికి వెళ్ళాడు అని అన్నాడని మెన్షన్ చేయకండి అని అంటున్నాడు. కానీ నువ్వు చేసిన వీడియోస్ నీ మాటలు అన్నీ అలానే ఉన్నాయి కాబట్టి ఎవరైనా చెప్తారు, ఎవరైనా అంటారు, తప్పు వాళ్ళది కానే కాదు. నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ఎందుకంటే వాడికి ఇప్పుడు సపోర్ట్ చేసిన వాళ్ళు చాలా మట్టుకు తగ్గిపోయారు, చాలా అంటే చాలా మట్టుకు తగ్గిపోయారు. ఎందుకంటే ముందు వాడు మంచోడు మంచోడు అనుకున్నారు, ఇప్పుడు తెలుస్తుంది అనమాట వాడు ఎక్కువ రోజులు కాదు, వాడు ఎలాగో ఆ అన్న కోసం ఫేక్గా చేసి కాల్ చేసాడు, మాకు బెదిరిస్తున్నాడు, కొడుతున్నాడు అని పెట్టాడు కదా, ఆ అన్న రెస్పాండ్ అవుతాడు కంపల్సరీ. ఆ అన్న దగ్గరికి కానీ వీడియో తెలిసినట్టయితే మాత్రం కంపల్సరీ రెస్పాండ్ అవుతాడు. వీడికి మాత్రం ఉంటుంది చూడండి, ఇలాగలగ ఉండదు, ఉంటుంది వీడికి ఉంటుంది. వా.
ఇంటర్వ్యూ ఇచ్చే అంత పెద్దవాళ్ళము కాదు మేము, ఇంటర్వ్యూ ఇవ్వమండి, ఇవ్వము మేము అని అంటున్నాడు. కానీ నువ్వు పెద్దవాడివి కాదా, నువ్వు విఐపీ కాదా, అమ్మో లక్షలు లక్షలు సంపాదిస్తున్నావే యూట్యూబ్లోని, నువ్వు విఐపీ కాదా, అమ్మో నువ్వు చాలా పెద్దోడు రా నాయన, నీకు తెలీదా లేకపోతే తెలియనట్టు నటిస్తున్నావేమో. ఇంకా పెద్దోడు అంటే ఎంత నాయన, కోట్లు గడించాలా యూట్యూబ్లోని, నువ్వు లక్షల్లో గడిస్తున్నావు చాలే నీకు. నేను మేము మేము వీడియోస్ మేము అదేంటది ఇంటర్వ్యూ ఇవ్వమండి, ఏమో ఎవరు ఏం చేసుకున్నా మేము ఇవ్వము అంటే వీడిదంతా బయటపడుతుంది. అందరు కామెంట్ చేస్తున్నారు నీదంతా బయటపడుతుంది అందుకనేసి నువ్వు వీడియోస్ you interview ఇవ్వడం లేదు, లేకపోతే ఎందుకు ఇవ్వకుండా ఉంటావు అనేసి, నీదంతా బయటపడుతుంది, నువ్వు ఫేక్ వీడియోలు చేస్తున్నావు అని బయటపడుతుంది అనేసి అందరు పెడుతున్నారు కదా. అవన్నీ దీంట్లో యూట్యూబ్ వాడి వీడియోలో చెప్తున్నాడు అనమాట. వీడికి ఒకే ఒకటి వచ్చండి, ఏంటంటే మనం కామెంట్ చేస్తున్నదంతా ఫస్ట్ నుంచి కూడా వాడు చేస్తుంది ఇదే, మనం కామెంట్ చేసింది ఏమైనా పట్టుకొని ఆ దీన్ని బట్టి వీడియో తీసేస్తున్నాడండి. వీడియో తీసి మనకు పెట్టేస్తున్నాడు. అది ఫేక్ అవని మంచి అవని ఏదవని. ఇప్పుడే రోగం రావట్లేదు వీళ్ళు ఇంట్లో ఎవరికినో. ఏంటి ఆడంటాడా ముసలి నక్క, ఆడంటాడు ఏంటి నేను డీమార్ట్కి వెళ్తే నేనే మాట్లాడానని చెప్తారు, రేపొద్దున నువ్వు లేకపోతే నువ్వు మాట్లాడావని చెప్తారు, లేకపోతే పెద్ద పిల్లలు పెద్దలు ఎంత పిల్లలు మాట్లాడారు. ఒరే పిల్లలతో కూడా దరిద్రమైన పనులు చేసే చెత్తలు లంచ్ అలాంటి నా కొడుకురా మీరు, తెలిసిందా? పిల్లలతో కూడా పిల్లల్ని కూడా వదలరు మీరు, పిల్లలతో కూడా చెత్త పనులు చేసే అంత చెత్త నా కొడుకులు అసలు మీరు. అంత ది ఇంత దిగజారి దరిద్రమైన వాళ్ళకి మేము ఇంతవరకు అక్కడ చూడలేదు అసలు. నిజంగా నువ్వు అంటున్నావు కదా పిల్లల్ని కూడా పెడితే పిల్లల్ని కూడా అనేస్తారు వీళ్ళు, పిల్లలతో కూడా చేయిస్తున్నారని అంటారు, ఎవరైనా అంటారు. నువ్వు చేయిస్తున్నావు ఇప్పటికి, వాళ్ళు ఇంకా మంత్స్ ఇయర్ కూడా కాదు, ఒక మంత్స్ పిల్లలు, వాళ్ళతో కూడా నువ్వు చేయించావు. వాళ్ళకి ఇంకా వాళ్ళు లేరు, వాళ్ళకి ఇలా జరిగింది అలా జరిగింది అని అన్నీ పెట్టించావు. నువ్వు ఏదైనా చేస్తావురా పిల్లల విషయంలోని. నువ్వు నీ నీలాంటి దరిద్ర కొట్టు బేవర్స్ దింగుడు తండ్రి దొరికినందుకు వాళ్ళు పాపం ఎంత ఫేస్ చేస్తారో స్కూల్కి వెళ్ళే టైంలోని దేనికైనా. ఇప్పుడు నువ్వంటే చిన్న పిల్లలు చిన్నోళ్ళు ఇంట్లో గుట్టుగా బయటికి వెళ్లకుండా దొంగ నా కొడుకు దొంగ బేవర్స్ నా కొడుకులాగా ఇంట్లోనే సస్తున్నావు కాబట్టి ఇప్పుడు ఎవరు ఏంటంటారు, జనాలు ఏమంటారు, అవి అనరు. రేపు పొద్దున్న పిల్లలు స్కూల్కి వెళ్తారు, వాళ్ళకి దేపెట్టడానికి మీరు వెళ్తారు, మీరు ఎలాగో సావండి పర్వాలేదు, కానీ ఆ పిల్లలు స్కూల్కి వెళ్తారే, వాళ్ళకి ఆడిన మాటలు అయ్యో ఈ యూట్యూబ్లో ఇలాంటివన్నీ చేస్తుంటాడు, వీళ్ళ నానే వీళ్ళమ్మే వీళ్ళు ఆడ పెదనానో కాదు వీళ్ళు పెదనానే అనేసి అంటే ఆ పిల్లలు ఎంత సఫర్ అవుతారో నిజంగా. ఆ పిల్లలకి వీళ్ళకి అర్థం కావట్లేదండి ఈ వేసిన కొడుక్కి, ఆడంగి లంజా కొడుక్కి. చేసుకునేటప్పుడు మాకెవరు వీడియో తీయమని అడగలేదు, మాకెవరు ఇంట సారీ ఇంటర్వ్యూ ఇవ్వమని అడగలేదు అనేసి అడుగుతున్నాడే. నువ్వు కూలి పని చేసుకున్నప్పుడు చాలా జెన్యున్గా వీడియోలు నిజంగానే చాలా న్యాచురల్గా ఏం జరిగింది ఏటి, మా ఇంట్లో ఈరోజు ఇది జరిగింది, మా ఇంట్లో ఇది వండుకున్నాము అని చూపించేవాడివి, మేము ఇది కట్టుకుంటున్నాం, మేము ఈ పని చేసుకున్నాం చూపించేవాడివి. ఇప్పుడు అలా కాదురా, స్క్రిప్ట్ రాయించేసి ఆడికి హాస్పిటల్ వేసేస్తావు, లేకపోతే ఆడి చెత్తగుండీలో పడిపోతాడు, ఏ మూల పడుకుంటాడు. ఇలా ఉంటే అప్పుడు వీడియోలు తీస్తున్నావు, ఫేక్ వీడియోలు. దాన్ని ఏమంటారు నాయనా? ఫేక్ వీడియోలు అంటారా ముష్టి వెధవ. అందుకు అలాంటి వీడియోలు తీస్తున్నావు కాబట్టే నీ లంగా పనులన్నీ బయట పెడదామనేసి వీడియో చేయమని చెప్తున్నారు. ఏ బా వీడియో వీడియోనే వస్తుంది. వ్యూస్ ఇంటర్వ్యూ ఇవ్వమని అడుగుతున్నారు. ఇంటర్వ్యూ ఇస్తే నువ్వు మొత్తం బయట పడిపోతావు కదరా లంగనా కొడకా. ముష్ నీలాంటి వెధవ, వేస్ట్ గాడు, దరిద్రగాడు, ఇలాంటి వాడికి నేను నా జీవితంలో చూడలేదురా. నీలాంటి ఉన్నా ఒకటే, సచ్చినా ఒకటే. అలాంటి మనిషి ఏటంటాడు? లేకపోతే మేము సచ్చినా ఏం చేసినా వీడియోస్ పెడతాం, నువ్వు చావురా ఇలాంటి నీ బతుకు చి ముష్టోడా. ఏం ఉన్నది అది పెట్టురా. మేమందరం వీడియోస్ చేస్తున్నాం, అంతేగాని ఏటి ఉన్నదో అదే పెడుతున్నాం, ఏది లేదో అది మేము పెట్టుకోవట్లేదు. నీలాగా లేని సృష్టించేసి స్క్రిప్ట్ రాసి పెట్టుకోవట్లేదు. మాకు వచ్చి మాకు వస్తాదో రాదో, మేము రెండు రోజులు మూడు రోజులు ఒకసారి వీడియోస్ పెట్టుకుంటున్నాం. ఏది ఉందో అది చూపిస్తున్నాం. కానీ రోజు ప్రాబ్లమ్స్ ఎవ్వరికీ ఉండవండి, తెలిసిందా? ఏదో ఒక టైంలో ఉంటుంది తప్ప. నేను ప్రాబ్లమ్స్ ఉంటే చూడండి, మీరు నా వీడియోస్ చూసే ఉంటారు. నిజంగా చెప్తున్నాను, నేను ప్రాబ్లం ఉంటే ప్రాబ్లం చూపిస్తాను, సంతోషం ఉంటే సంతోషం చూపిస్తాను. అన్నీ నేను రోజు ఫాల్తూ వీడియోలు అంటే ఎలా అంటే వీడికి ఇష్టం వచ్చింది పెడతాడు, వాళ్ళన్ని పారిపోడు అంటాడు, యాక్సిడెంట్ అయిపోయింది అంటాడు, ప్రాంక్ అంటాడు, ఫేక్ అంటాడు, ఏవేవో పెడతాడు. ఏంటి ఎందుకు? వీడికి లక్షల్లో వస్తుంది కాబట్టి. ఇప్పుడు మరి రాదు, ఇంకా అది తగ్గిపోయింది కాబట్టి మళ్ళీ కామెంట్ బాక్స్ ఆన్ చేసి మళ్ళీ ఏమో వంట వీడియోలు స్టార్ట్ చేసాడు. అది అదేంటది మా ఊరు వంట దీంట్లోని ఏంటి, ఇందులో మాత్రం ఇలాంటి ఫేక్ దింగడి వీడియోసే పెడుతున్నాడు, అందులో మాత్రం ఇప్పుడు వంట వీడియోస్ పెడుతున్నాడు. ఇవి కూడా ఎన్ని రోజులు వెళ్తుందో చూద్దాం. వీడికి ఇంకా సపోర్ట్ చేసిన వాళ్ళు ఒక్కరు ఇప్పుడు వంద కామెంట్లు బ్యాడ్గా బ్యాడ్గా అంటే వీడి కోసం తెలిసి పెడితే రెండు కామెంట్లు మాత్రం లేదు మీరు చాలా మంచోళ్ళు, వాళ్ళకు కూడా తెలుస్తుంది ముందు ముందుకి, ఏం గాబరపడద్దు. మేము అన్ మేము పెద్ద బొగ్గడివే నువ్వు, మేము అన్నీ ఫేక్ వీడియోలు ఏం పెట్టము, అన్నీ నిజం ఉన్నదే మేము చూపిస్తూ ఉంటారా. మరి బిగ్ బిగ్ బాస్లోకి వెళ్తున్నాం అనేసి మేము ఇప్పుడు బిగ్ బాస్లోకి వెళ్తున్నాం, మా బిగ్ బాస్ పిలిచాడు అన్నారా బేవర్స్ నా కొడక, అప్పుడు అది ఫేక్ వీడియో కాదు. అలాంటివి ఎంచుకుంటే బోల్డ్ కుప్పలు ఉన్నాయిరా నీ వీడియోలో. సగానికి సగమా, ఒక టెన్ పర్సెంట్ ఈ వీడియోస్ ఉంటే నైంటీ పర్సెంట్ నీకు ఫేక్. టెన్ అంటున్నాను నేను, మరి వన్ పర్సెంట్ మంచి వీడియోస్ ఉంటే నైంటీ నైన్ పర్సెంట్ ఫేక్ వీడియోసే ఉన్నాయి నీ దాంట్లోనే. ఈడేమో మాకు చూపిస్తున్నాడు.